కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖు సాయంత్రం 3 గంటలకు పివి రావు సభ ప్రాంగణం మైక్లరెన్ హై స్కూల్ గ్రౌండ్ ఆవరణలో జరగబోయే మాలల మహారణ బేరీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలంటూ మండలంలో 17 పంచాయతీల నుండి అధిక సంఖ్యలో దళిత సోదరులు కదలి రావాలని పత్రికాముఖంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎండియుడబ్ల్యూసిఏ అధ్యక్షుడు కన్నీటి వెంకటరమణ మాట్లాడుతూ వర్గీకరణ వ్యతిరేకిద్దాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అంటూ మన దళితులందరూ జరగబోయే చలో కాకినాడ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో ప్రజలు రావాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జక్కుల ప్రసాద్ బాబు, వడ్డీ ఏడుకొండలు, దడాల బుజ్జిబాబు, కామెడీ ఈశ్వరిభాయ్ మరియు పియ్యాల రమేష్ మరికొందరు దళిత నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు గారి 73వ జయంతి కార్యక్రమం పురస్కరించుకొని వర్గీకరణ విషయమై కాకినాడలో ఏర్పాటు చేసినటువంటి మాల సంఘాల ఐక్య వేదికకి అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ, మరి మనం అందరం ఎన్ని సంఘాలు ఎన్ని కులాలు పెట్టుకుని ఉన్నా కానీ సమయం వచ్చినప్పటికీ మన అందరం ఒకటే అవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని అత్యంత గణనీయంగా ఏర్పాటు చేసినటువంటి అందరూ నాయకులు కూడా ఇచ్చేస్తున్నారు. ఈ నాయకులు చెప్పే సందర్భాల్లో సూక్తులు కూడా అన్నీ పాటిస్తూ మరి మన కులము జాతి కూడా ఏ విధంగా ముందుకెళ్లాలో తెలుసుకోవాల్సిన బాధ్యతని అందరూ తెలుసుకుంటారని.
12వ తారీఖున మాలల మహారణభేరి కార్యక్రమంను కాకినాడ మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం అనేది రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు గారి 73వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిద్దాము, రాజ్యాంగాన్ని రక్షించుకుందాము అనే అంశం పైన మరి యొక్క మాలల మహారణభేరి కార్యక్రమంను భారీ ఎత్తున కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి 17 పంచాయతీల దళిత నాయకులు, సోదరులు, అలాగే మహిళలు, విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి తాళ్లరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. కావున దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాలల మహారణభేరి కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి మనవి చేసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
ఈ నెల 12వ తారీఖున జరగనున్నటువంటి మాలల మహారణబేరికి మండలంలో ఉన్నటువంటి మహిళలు, యూత్, యువకులు మొత్తం అందరూ కలిపి 12వ తారీఖున ఉదయం 10 గంటల నుంచే మనం అందరూ అక్కడ చేరాలి. మన సత్తా ఏంటనేది కాకినాడ మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్కి మన మాలల మహానాడు అనేది, మాలలో మహారణబేరు ఎలా ఉంటుంది అనేది అందరికీ చూపించాలి. కాబట్టి తప్పకుండా మండలంలో ఉన్న ప్రతి దళితుడు, యువకుడు, యువతి, మహిళలు అందరూ కూడా కదలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ రావాలి. జై భీమ్.
రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని! కొండ శివకుమార్ నాయకత్వం, కొండ శివకుమార్ గారి నాయకత్వం, కొండ శివకుమార్ గారి నాయకత్వం! జై మాల, జై మాల.